అందరికీ నా వందనాలు, నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నా. ఈరోజు ప్రత్యేకంగా పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కటి మాట ఏంటంటే, నజరేయుడైన యేసుక్రీస్తు ఏదో ఆస్తులు అంతస్తులు అడగడం కాదు, ఎండి బంగారం అడగడం కాదు, ఏమాత్రం కాదు. దేవునికి యేసు ప్రభు కావాల్సింది హృదయం, మారు మనసు, విశ్వాసం. తెలియని వారు ఎందరో ఏదో ఎన్నో రకాలుగా మత మార్పిడి, పేరు మార్చుకోవడం అని చెప్పి చెప్పడం జరుగుతుంది వాస్తవంగా. కానీ అది ఏం మాత్రం కాదు. నా పేరు కూడా నర్సింగ్. నేను హిందూ కుటుంబంలో పుట్టిన, నేను ఎప్పుడో చనిపోవాల్సింది. ఎప్పుడైతే యేసు ప్రభుని నమ్ముకున్నానో నా జీవితం మారిపోయింది, నా బతుకు మారిపోయింది, నా మనసు మారిపోయింది, టోటల్గా టాప్ టు బాటమ్ మారిపోయింది. ఈరోజు ప్రత్యేకంగా యెహోవాయిచ్చు బహుమానం గర్భఫలం అని చెప్పి పరిశుద్ధ గ్రంథంలో లేఖనంలో సెలవిచ్చింది. ఎందుకంటే నాకు దేవుడు చక్కటి కుమారుని ఇచ్చిండు, తన పేరు చింటూ. తర్వాత చక్కటి కుమార్తెని ఇచ్చిండు, తన పేరు చిట్టి. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇంకా లేనివారు ఎందరో ఉన్నారు, పిల్లలు లేనివారు. వాళ్ళు ఎంతో పిల్లలు లేనివారు చెట్టుల పొంటి, గుట్టల పొంటి, పుట్టల పొంటి ఎన్నో హాస్పిటళ్లకు తిరగడం, వైద్యం పొందుకోవడం, నిరాశ చెందడం నిజంగా. ఎందుకంటే నా కూతురు వివాహం జరిగినాక నా కూతురు గర్భఫలం కొరకు నేను మొరపెట్టినప్పుడు చక్కటి గర్భఫలం నా కూతురికి ఇచ్చిండు. ఆ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టు మీద నాకు గత రెండు మూడు రోజుల నుంచి ఒక ప్రేరేపణ, గర్భఫలం లేని వారి గురించి దేవుని పాదములు పట్టుకుని గోజాడాలా, ప్రార్థన చేయాలని. ఎందుకంటే పిల్లలు లేని వారి తల్లిదండ్రులకు ఆ బాధ, ఆ వర్ణాన్వితం వర్ణించలేం. కాబట్టి ఏ విధంగా అయితే మనకు పిల్లలు ఉన్నారో అట్లా అందరికీ మన రాష్ట్రంలో, దేశంలో అందరికీ పిల్లలు ఉండాలని నా ఆశ. ఎందుకంటే ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచే గొప్ప దేవుడు యేసు ప్రభు, చాలా గొప్ప దేవుడు. ఆ అంశం మీద నేను ప్రేయర్ చేయాలని ఆశపడుతున్నా. ప్రత్యేకంగా నా వీడియో చూస్తున్న మీరు ఆశీర్వదించబడాలా, దీవించబడాలా.
అని నా కోరిక. ఎందుకంటే ఏ విధంగా అయితే నేను ఆశీర్వదించబడ్డానో, దీవించబడ్డానో, నా వీడియో చూస్తున్న ప్రతి బిడ్డలు ఆశీర్వదించబడాలా, దీవించబడాలా, రక్షించబడాలా, మారుమనసు పొందాలా అని నా ఆశయం. ఈ విధంగా ఎందుకంటే కోత విస్తారంగా ఉంది, కోయివారు లేరు, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టి ప్రకటించడి అని పరిశుద్ధ గ్రంథంలో రాసి ఉన్న దేవుడు రాసి ఉన్నది. ఎందుకంటే నేను వెళ్ళాలంటే ఒక మనిషి కావాలా. ఈ విధంగా దేవుని నామం ఘనపరచాలా, దేవుని నామం మహిమపరచాలా, ఈ విధంగా నేను పరిచర్య చేయాలని ఒక ప్రేరేపణ, గొప్ప పరిచర్య. ఏంటంటే ఎంతోమంది పిల్లలు లేకుండా బాధపడుతున్న తల్లిదండ్రుల కొరకు ప్రార్థన చేయాలని నా కోరిక, నా ఆశ. ఎందుకంటే ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచే గొప్ప దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు. ఈ దినం ఈ సమయంలో చిన్నగా ప్రేయర్, ప్రార్థన ప్రార్థన. పరలోకంలో ఉన్న మా పరమ తండ్రి, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీకు స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఆకాశం భూమిని సృష్టించిన గొప్ప దేవానికి వందనాలు, నీకు స్తోత్రాలు. మానవులను, జంతువులని, పక్షులని, సూర్యుని, చంద్రుని, నక్షత్రాలను సృష్టించిన గొప్ప రాజానికి వందనాలు, నీకు స్తోత్రాలయ్యా. అవును ప్రభా, గత రెండు మూడు రోజుల నుంచి ప్రభా పిల్లల్ని తల్లిదండ్రుల కొరకు మొరపెట్టాలని నేను ఆశపడి ఉన్న ప్రభా, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచే గొప్ప దేవుడు ప్రభా. అయ్యా, నీ నామంలో బలముందయ్యా, నీ నామంలో శక్తి ఉంది, నీ నామంలో స్వస్థత ఉంది ప్రభా, నీ నామంలో విడుదల ఉంది ప్రభా. యవా తండ్రి నాయన, అవును ప్రభా, అయ్యా ఎవరికైతే గర్భఫలం లేదో ప్రభా, ఆ యొక్క గర్భాలని కరుణాస్తంతో గాయపడ్డ హస్తంతో మీరు ముట్టి ప్రభా చక్కటి గర్భఫలం దయచేయమని పాదములు పట్టుకుని గోజాడుకుంటున్నా ప్రభా. అవును తండ్రి నాయనా, నీకు స్తోత్రములు స్తోత్రములు తండ్రి. అయ్యా, యెహోవా ఇచ్చు బహుమానం గర్భఫలం అని చెప్పి నీ లేఖనంలో సెలవిచ్చినావు నాయన, నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నా ప్రభా. అవును ప్రభా, ప్రత్యేకంగా ప్రభా అయ్యా నా వీడియో చూస్తున్న ప్రతి బిడ్డలకు ప్రభా జీవితంలో నీ ఆత్మకార్యం జరిపించు ప్రభా. ఎవరికైతే గర్భఫలం లేదో గర్భఫలం దయచేయమని వేడుకుంటున్న ప్రభా. అయ్యా వాళ్ళని ఆశీర్వాదించి దీవించి బలపరచండి, వాళ్ళు ఉన్న బంధకాలకించి విడిపించండి ప్రభా. అవును ప్రభా, అయ్యా తండ్రి నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్న ప్రభా. ఈ కొద్ది సమయం ప్రభా దయచేసి ఇచ్చినందుకు రానే ఉన్న నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో స్తుతించి బతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. And ప్రత్యేకంగా నా వీడియో చూస్తున్న ప్రతి ఆత్మీయత బిడ్డలు ఆత్మీయత బిడ్డలకు దేవుడు ఆశీర్వాదించాలని కోరుకుంటున్నా. గర్భఫలం లేని వారికి గర్భఫలం ఇవ్వాలని దేవుని పాదములను పట్టుకొని గోజాడుకుంటున్నా. ఏ విధంగా అయితే మనకు పిల్లలు ఉన్నారో, ఏ విధంగా అయితే ఏ ఎవరికైతే పిల్లలు లేరో వాళ్ళ కొరకు మొరపెట్టాలా స్పెషల్లీ. ఎందుకంటే అలా బాధ, ఆ వర్ణాన్ని మనం వివరించలేం. ఎందుకంటే కొడుకు కన్న తల్లిని పట్టుకొని, తల్లి కొడుకు పట్టుకొని ఏడవడం, బిడ్డ తండ్రిని పట్టుకొని ఏడవడం. కాబట్టి ఆ యొక్క కన్నీరుని నాట్యంగా మార్చే గొప్ప దేవుడు యేసు ప్రభు. ఎందు ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నా అంటే, మా మ్యారేజ్ అయిన నా కూతురుకి గర్భఫలం కావాలని నేను మొరపెట్టినప్పుడు చక్కటి గర్భఫలం ఇచ్చిండు. ఏ విధంగా అయితే నా కూతురికి ఇచ్చిండో అట్లా అందరికీ ఇచ్చే దేవుడు కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డలు అనేకులకు షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అండ్ ప్రత్యేకంగా వాస్తవంగా చెప్పాలంటే India is my country, all Indians are my brothers and sisters, I love my country. నిజంగా ఈ గొప్ప దేశంలో ఈ గొప్ప అవకాశం, ఈ గొప్ప సమయం, గర్భఫలం లేని వారి గురించి ప్రార్థన చేసే అవకాశం దేవుడు నాకు ఇచ్చినందుకు ఎంతగానో నేను రుణస్థుడిని. ఎందుకంటే వాస్తవంగా బైబిల్లో, పరిశుద్ధ గ్రంథంలో చక్కటి జీవపు మాటలు, ఆ జీవపు మాటలు మీరు చదివి రక్షించబడి మారుమనసు పొంది ఏదైతే మీరు పొందుకోవాలనుకుంటారో చక్కగా మీరు పొందుకోండి. యేసు ప్రభుకు కావాల్సింది విశ్వాసం అండ్ హృదయం అని నేను ఆశపడుతున్నా. ఈ గొప్ప అవకాశం ఇచ్చినందుకు thank you, thank you, thank you.